మరి ఒక విషయం నేర్చుకుందాం. ఆత్మఫలములో మూడవది సమాధానము. ఆత్మఫలం యొక్క మూడవది ఏంటంటే సమాధానము. సమాధానం అంటే ఏంటంటే శాంతి. శాంతి అంటే ఒకరికొకరు అర్థం చేసుకోవడము, ప్రశాంతంగా ఉండడము, అంటే కలిసిమెలిసి ఉండడము, నాతో మీరు ఏకీభవించడము, మీతో నేను ఏకీభవించడము. ఇది సమాధానం అంటే శాంతి అని అర్థం. యేసుప్రభు వారు ఎక్కువగా సమాధానకర్త. ఆయన సమాధానకర్త అంటే అర్థం ఏంటి? సమాధాన పరిచేవాడు, సమాధానకర్త, ఆయన సమాధానాన్ని ఇచ్చేవాడు. సమాధానము అంటే పీస్, శాంతి. నా శాంతిలో మీకు పాలిభాగస్తులుగా నేను చేస్తున్నాను, నా శాంతిలో మీరు ఏకీభవించాలి, ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. యేసుప్రభు వారు పన్నెండు మంది శిష్యులు, పదకొండు మంది శిష్యులు ఒక గదిలో ఉన్నప్పుడు యేసుప్రభు వారు ప్రత్యక్షమయ్యి మీకు సమాధానం కలుగునుగాక అంటారు. అంటే ఏంటి? మీకు సమాధానం కలుగునుగాక, మీకు శాంతి కలుగునుగాక అని అంటారు. అంటే మీ మనస్సులు నాతో, నా శాంతితో కలిసిపోవాలి అని అర్థం అన్నమాట. కనుక దేవుని శాంతి, సమాధానం మనం కలిగి జీవించాలి. ఇక్కడ ఆత్మఫలం పొందుకున్న వాళ్ళు సమాధానంగా ఉంటారు, సమాధాన పడతారు, సమాధానం చేస్తూ ఉంటారు. సమాధాన పడడం, సమాధానంగా ఉండడం, సమాధానంగా జీవించడం అంటే సమశాంతి, శాంతి మార్గంలో బాటలో నడుస్తూ ఉంటారు. కనుక సమాధానము అంటే ఒకరికొకరు లోపడ్డం, అర్థం చేసుకోవడం, ఒకరికొకరు కలిసిపోవడం. అంటే దేవుని యొక్క సమాధానం మీకు అందరికీ వర్షించాలి అంటే ఏంటి? మీరందరూ కూడా దేవుని యొక్క సమాధానంలో కలవాలి అని అర్థం. అలాగా ఇక్కడ ఆత్మఫలం ఉంటే దేవుని యొక్క సమాధానం మనలో ఉంటుంది. ఈ సమాధానం ఉంటే దేవునిలో మనం అనేక మందిని కలుపుకుంటాం. ఆ శాంతి పొందుకున్న వాళ్ళందరూ కూడా మనలో కలుస్తూ ఉంటారు. దేవుని శాంతి మనలో ఉంటే దేవుని శాంతి సంబంధాలు మనకి కలుస్తారు. దేవుని శాంతి మనకి లేకపోతే దేవుని శాంతి ఉన్న వాళ్ళతో మనం కలలేం. దేవుని యొక్క శాంతి మనలో ఉంటే వాళ్ళు దేవుని శాంతి కలిగిన వారు మనతో కలుస్తూ ఉంటారు. ఇది పరమసత్యం తెలుసుకోవాలి. కనుక ఆత్మఫలములో ఒక మూడవది ఏంటంటే సమాధానం. సమాధానము అంటే శాంతి అని నేర్చుకున్నాం. సమాధానం కర్త యేసయ్య. సమాధానం కూడా చాలా పెద్ద సబ్జెక్టు, తర్వాత నేర్చుకుందాం. ఇక్కడ మనకు కావాల్సింది సమాధానంగా జీవించాలి ఆత్మ పొందుకున్న వాళ్ళు, దాని ప్రకారంగా నడవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుని సమాధానం మన జీవితాల్లో ఉండాలి అంటే దేవుని ఆత్మ మనలో ఉండాలి. దేవుని ఆత్మ లేకపోతే సమాధానంగా మనం జీవించలేం. కనుక దేవుని సమాధానం కలిగి మనం జీవించాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. స్తోత్రాలైనా భగవంతుడ, పరమందున తండ్రి, నీ సమాధానం మాలకు ఇవ్వండి. అలాగే సంఘానికి, సంఘ బిడ్డలకు ఇవ్వండి. చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి శాంతి సమాధానం కలుగు చేయండి. ఈ సమాధానం ప్రతి ఒక్కరికి మాకు దయచేయమని, నీ సమాధానం కలిగి నీలో మేము జీవించడానికి కృప చూపించమని, నీ ఆత్మతో నింపమని యేసయ్యనామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.